హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు ఇండియన్ నేవీలో 50% మార్కులు కలిగి ఉండి, అదేవిధంగా మీకు 10th pass అయితే 50,000 రూపాయల జీతంతో ఈ ఉద్యోగం పొందవచ్చు. బట్ దీనికి సంబంధించి ఏ విధంగా ఉంటుంది ప్రాసెస్, ఈ వివరాలన్నీ మీకు తెలియజేస్తాను. జస్ట్ ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్, సబ్స్క్రైబ్ చేయండి, పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇండియన్ నేవీ నుండి మనకి చూసుకున్నట్లయితే నౌకాదళంలో అగ్నిపథ్ స్కీమ్లో భాగంగా అగ్నివీర్ ఖాళీల పోస్టుకి నోటిఫికేషన్ జారీ అయింది. సో అవివాహిత పురుష, మహిళా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వారు అప్లై చేసుకోవచ్చు. సో అగ్నివీర్లో ఎంపికైన వీరికి ఐఎన్ఎస్ చిల్కాలో శిక్షణ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి దీనికి సంబంధించిన అర్హతలు చూద్దాం. వీళ్ళకి 50% మార్కులతో 10వ తరగతి కంప్లీట్ చేసి ఉండాలి. వయసు 1-11-2003 నుంచి 30-4-2007 మధ్యలో జన్మించి ఉండాలి. ఎంపికైన అభ్యర్థులకి మొదటి ఏడాది 30, రెండో ఏడాది 33, మూడో ఏడాది 36,500, నాలుగో ఏడాది 40,000 వరకు జీతాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎంపికైన అప్లికేషను షార్ట్ లిస్టింగ్ అంటే స్టేజ్ 1 మనకి ఇండియన్ నేవీ ఎంట్రన్స్ టెస్ట్ ఉంది. స్టేజ్ 2లో రాత పరీక్ష, శారీరక దార్ఢ్య పరీక్ష, అదేవిధంగా వైద్య పరీక్షల ఆధారంగా ఎంపిక చేస్తారు. అంటే మనకి అప్లికేషన్ షార్ట్ లిస్టింగ్ చేసిన తర్వాత స్టేజ్ 1లో ఇండియన్ నేవీ ఎంట్రన్స్ టెస్ట్ అయితే ఒకటి ఉంటుంది. తర్వాత స్టేజ్ 2 మళ్ళీ ఇంకొక రాత పరీక్ష ఉంటూ దాంతోపాటు శారీరక సంబంధించినటువంటి పరీక్షలు ఉంటాయి, వైద్య పరీక్షలు ఉంటాయి. అయితే పరీక్ష విధానం మాత్రం కంప్యూటర్ ఆధారితంగా ఉంటుంది. ప్రశ్నపత్రం హిందీ, ఇంగ్లీష్ భాషల్లో మొత్తం 50 భౌగోళిక ప్రశ్నలతో ఉంటుంది. ఒక్కొక్క ప్రశ్నకు ఒక్కొక్క మార్కు ఉంటుంది. 50 మార్కులు ఉంటాయని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకి దీంట్లో చూసుకున్నట్లయితే మ్యాథమెటిక్స్, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, 10వ తరగతి స్థాయిలో ప్రశ్నలు ఉంటాయి. సో పరీక్ష వ్యవధి 30 నిమిషాలు ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది 50 ప్రశ్నల్లో. సో అగ్నివీర్గా ఎంపికైన అభ్యర్థులకి ఒడిశా రాష్ట్రంలో వచ్చే ఏడాది మనకి నవంబర్లో శిక్షణ ప్రారంభమవుతుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తు ఈ నెల మనకి చూసుకున్నట్లయితే 13/5/2024 నుంచి 13/5/2024 నుంచి 27/5/2024 వరకు ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఇయర్ మనకి 2024 నవంబర్లో మనకి ఈ యొక్క శిక్షణ ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఇది మొత్తానికైతే ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు. నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching. Have a nice day.